సార్, ఇప్పుడు క్లెయిమ్స్ అంటే ఎన్నో రకాలు ఉంటాయి కదా. రీసెంట్గా నేను మీ దాంట్లో చూశాను, విజయవాడ ఫ్లడ్స్ వచ్చాయి, అవి కూడా క్లెయిమ్స్ చేశారని విన్నాను. ఏంటది?
ఫ్లడ్ వచ్చినప్పుడు మనిషికి మొత్తం ఉన్నదంతా పోయింది.
అవును.
దిక్కుదోసిన దశలో ఉంటారు. ఇన్సూరెన్స్ అయినా వస్తే ఏం చెప్పాలో కూడా తెలియదు. అక్కడ ప్రాపర్టీ కొట్టకపోయింది, ఏమున్నది కనపడదు. వాటన్నిటికీ ఆయన మనస్థైర్యాన్ని నిలబెట్టి, నీకేం పర్వాలేదు, మేము ఉన్నాము, ఉన్న రికార్డ్స్ని ఉన్న సిస్టమ్ని మొత్తం అనలైజ్ చేసి ఇన్సూరెన్స్ కంపెనీకి ఈయనకి లాస్ ఎంత అయింది అని ప్రొజెక్ట్ చేసి దానికి సరైన ఆధారాలన్నీ సబ్మిట్ చేసి సక్సెస్ఫుల్గా మేము ఒక 10 మందికి క్లెయిమ్స్ ఇప్పించగలిగాం.
సో మీరు పాలసీస్ని ఎవరైనా నష్టపోతే క్లెయిమ్ చేయడానికి ఫార్వర్డ్ వచ్చారు. మీరే పాలసీస్ అమ్మొచ్చు కదా?
మేము ఇన్సూరెన్స్ వ్యాపారంలోకి లేమండి. ఏ రకమైన పాలసీని మేము ప్రమోట్ చేయము, ఏ కంపెనీని ప్రమోట్ చేయము.
ఎందుకు?
మేము ప్రీమియం ఓన్లీ నష్టం జరిగేదాని నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం రానప్పుడే మేము రంగంలోకి వస్తాం.
అంటే నష్టం జరిగేది ఆపొచ్చు కదా?